ప్రజల ఆరోగ్యం, సంక్షేమం కోసం రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి సహాయనిధి నుండి 32.23 లక్షల నిధులను 63 మంది లబ్ధిదారులకు మంత్రివర్యులు డాక్టర్ డోలా బాల వీరాంజనేయస్వామి తూర్పునాయుడుపాలెం గ్రామంలో అందజేశారు. కొండేపి నియోజకవర్గంలో 880 మందికి 7.27 కోట్లు నిధులను ఇప్పటివరకు అందజేసినట్లు మంత్రివర్యులు చెబుతున్నారు.
ఆరోగ్యం పట్ల ఖర్చు పెట్టుకున్నటువంటి వాళ్ళ కోసం సహాయ నిధి నుంచి ఇతోధికంగా ఆర్థిక సహకారం చేస్తున్నారు. ఈరోజు మా కొండేపి నియోజకవర్గంలో సుమారుగా 65 మంది, 63 మందికి 32,21,000 రూపాయలు అందించడం జరిగింది. ఈరోజు వరకు కూడా మొత్తం 880 మందికి 7,27,50,000 రూపాయల పైచిలకు నిధుల్ని అందించడం జరిగింది. ఇంత పెద్ద మొత్తంలో గతంలో ఎప్పుడు ఎవరు చేయలే. ఈ విధంగా చేస్తూ ప్రజలు ఆరోగ్యం మీద ఖర్చు పెట్టింది, వారికి ఎంతో కొంత స్వస్థత చేస్తున్నారు. కొత్తగా కూడా మనకి సంజీవని కార్యక్రమాన్ని కూడా తీసుకోబోతా ఉన్నారు. ఈ యొక్క హెల్త్ డేటాను కూడా డిజిటలైజేషన్ చేయడం, ఆర్థికంగా వాళ్ళకి ఖర్చులు తగ్గించడం, వైద్యపరంగా మంచి సౌకర్యాలు అందించాలని లక్ష్యంగా ముందుకెళ్తున్నారు.